Hi friends, welcome to our channel. మన న్యాచురల్ స్టార్ nani గారి పారడైస్ మూవీ నుంచి తన క్యారెక్టర్ నేమ్ రివీల్ చేస్తూ ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. ఆ పోస్టర్ ని చూడగానే నాకు కలిగిన ఫీలింగ్ ఏంటంటే
Model model super model.
అదనమాట. అసలు ఏమన్నా ఉందా లుక్ అసలు. డిఫరెంట్ జోనర్స్ టచ్ చేయాలంటే మన nani అన్న తర్వాతే ఒక్కసారి ఆ పోస్టర్ ని చూడండి భయ్యా. నల్ల చుక్కల బొట్లు ఏంటి, ఆ ముక్కు పోగులు ఏంటి, ఆ జడలు ఏంటి. నిజంగా ఈ nani అన్నకు మాత్రం హ్యాట్స్ ఆఫ్. ఇలాంటి డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టోరీస్ ఎంచుకుంటున్నందుకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఈ మూవీలో మన nani అన్న ప్లే చేసే క్యారెక్టర్ నేమ్ జడల్ అన్నమాట. ఎందుకంటే ఆయనకి జడలు ఉన్నాయి కాబట్టి జడల్. అంతేకాదు మీరు పోస్టర్ బ్యాక్ సైడ్ లో చూస్తే బ్లేడ్ ఉంది, కత్తి ఉంది, గొడ్డలు ఉంది, తుపాకీ ఉంది, బుల్లెట్స్ ఉన్నాయన్నమాట. మన జడల జోలికి ఎవరైనా వచ్చినా, మన జడలను నమ్ముకున్న జనం జోలికి ఎవరైనా వచ్చినా ఆ కాల్చి నరికి కోసి పొడిసి పడదొబ్బుతాడని క్లియర్ గా అయితే అర్థమైపోతుంది. అంతేకాదు ఈ పోస్టర్ లో ఇంకోటి అబ్జర్వ్ చేయండి మీరు, అక్కడ ఒక నెంబర్ లాగా కనిపిస్తుంది, ఒక డేట్ లాగా అయితే నాకైతే అనిపిస్తుంది. మరి ఈ డేట్ కి అసలు ఈ మూవీకి ఏంటి సంబంధం అనేది మనం థియేటర్ లో చూడాల్సిందే. ఈ ఇలాంటి డిఫరెంట్ లుక్ కి యాక్సెప్ట్ చేశాడంటే శ్రీకాంత్ ఓదెల గారి మూవీతో ఏదో గట్టిగానే ప్లాన్ చేసినట్టయితే తెలుస్తుంది. ఈ మూవీకి అదే ఈ మూవీలో స్టోరీకి జడలకి ఏదో గట్టి కనెక్షన్ ఉండేలాగైతే తెలుస్తుంది. అంతేకాదు ఈ మూవీకి సంబంధించిన ఇంకొక పోస్టర్ ను కూడా రిలీజ్ చేశారు, దాన్ని కూడా ఒకసారి చూడండి. ఈ పోస్టర్ ను మీరు చూస్తే ఈ పో ఈ పర్టికులర్ ఈ పోస్టర్ కి సంబంధించిన సీక్వెన్స్ కి థియేటర్ లో ప్రతి ఒక్కరు గూస్ బంప్స్ తో పోతారని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి పోస్టర్ ని మీరు అబ్జర్వ్ చేస్తే చుట్టుపక్కల రౌడీలు కత్తులతో అటాక్ చేయడానికి అయితే వస్తున్నారు. కానీ మన nani అన్న మాత్రం కుర్చీలో దర్జాగా కూర్చుని పైకి చూసి ఏదో ఆలోచిస్తున్నాడు. ఖచ్చితంగా ఇక్కడ ఏదో ట్విస్ట్ ఉండబోతుంది, ఖచ్చితంగా అక్కడ రక్తపాతం జరగబోతుంది. మొత్తం పారడైస్ మూవీ మొత్తానికి ఈ సీను హైలైట్ గా నిలవబోతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇది నా పర్సనల్ ఒపీనియనే. ఏంటి ఎలా ఉండబోతుంది అనేది మనం రేపు థియేటర్ లో చూడబోతున్నాం. ఈ మూవీ మార్చి ఇరవై ఆరున అయితే రిలీజ్ కాబోతుంది. ఈ మూవీకి పోటీగా మన పెద్దిగాడు వస్తున్నాడు. మన పెద్దిగాడే మార్చి ఇరవై ఏడున వస్తున్నాడు. ఒక రోజు ముందు పారడైస్ మూవీ అయితే వస్తుంది. మరి ఈ రెండు సినిమాలు ఏ మూవీ అయినా పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉందా అంటే ఇంకా చాలా టైం ఉంది కాబట్టి మనం ముందు ముందు అయితే చూడాలి. నాకు ఈ రెండు మూవీలు ఒకే రోజున రిలీజ్ అవుతే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే రెండు బిగ్గెస్ట్ పాన్ ఇండియా మూవీస్, ఇద్దరు కూడా తెలుగు స్టార్సే. సింగిల్ గా మూవీ రిలీజ్ అయ్యి హిట్ కొట్టి కలెక్షన్ సాధించడం కంటే రెండు స్ట్రాంగ్ మూవీస్ ఒకే రోజున పోటీకి దిగి కలెక్షన్ సాధిస్తే బాగుంటుంది. థియేటర్ లో కూడా పండగ వాతావరణం ఉంటుంది, ఫ్యాన్స్ లో కూడా కిక్ ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. రెండు మన తెలుగు సినిమాలు, రెండు పాన్ ఇండియా మూవీస్ కూడా రెండు బిగ్గెస్ట్ హిట్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. మరి చివరిగా జడల్ లుక్ ఏమో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మన nani అన్న ఫ్యాన్స్ కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. Thank you so much. జై హింద్.